చాలా ఫ్రాంక్గా చెప్తున్నానండి నేను.
హ్మ్.
Indra రిలీజ్ అయిన దగ్గర నుంచి ఇప్పుడు ఇప్పుడు నేను మీ లిఫ్ట్ ఎక్కి వచ్చేంతవరకు కూడా కొన్ని లక్షల మంది కాదండి, to be frank with you, ఇంచుమించు రెండు మూడు కోట్ల మంది, నన్నైతే లక్షల మంది అడుగుతారు.
హ్మ్.
హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్ ఉంది, మళ్ళీ మళ్ళీ హయ్యెస్ట్ ఎక్స్పెక్టేషన్ ఉంది, నాకు తెలుసు అది.
అవును. అవును. హ్మ్.
అందరూ అడుగుతారు, ఫ్లైట్లో కనపడి అడుగుతారు, కాశీలో ఉంటాను నేను ఎక్కువ అడుగుతారు, ఘాట్లో అడుగుతారు, ఫారెన్లో అడుగుతారు, ఎక్కడ చూసినా అడుగుతారు. నా కొడుకుని అడుగుతాడు, నా కూతుర్ని అడుగుతారు. ఎందుకంటే నా కొడుకు పేరే chiranjeevi.
హ్మ్.
నా కొడుకుని అడుగుతారు న్యూయార్క్లో, ఆయన అబ్బాయిలను అడుగుతారు. వాళ్ళందరి కోరిక ఈ విశ్వంలో రికార్డ్ అవుతూనే ఉంటుంది.
ఎస్.
ఏంటి దూరం చేసిన వ్యక్తుల, దూరం చేసిన ప్రకృతి, ఏంటి కారణాలు ఏదైనా కావచ్చు, ఆ ప్రకృతి అబ్జర్వ్ చేస్తూనే ఉంది. ఆయన అభిమానులంతా కోరుకునే ఈ కాంబినేషన్ ఎప్పుడు నెరవేరుతుందో అనేది God will decide, Kashi Vishwanath will decide.
అన్నయ్యతో కూడా మీరు chiranjeevi గారిని ఇంకా అన్నయ్యగా, కుటుంబ సభ్యుడిగా ఒక ఆరాధ్యంగా పూజిస్తున్నాను అని చెప్పారు. ఎందుకు ఆయనతోటి ఆ గ్యాప్ వచ్చింది, ఆ వివాదం అవడం, తర్వాత మీరు వెళ్ళి కలిసి అది పెద్ద
నాకు నాకు I don't want to discuss about this Indra function.
హ్మ్.
నేను ఒకటే చెప్తాను మీ అందరికీ, చాలామందికి జర్నలిస్టులకి చెప్తాను, చాలామంది పత్రికా అధినేతలకి చెప్తున్నాను, సినిమా వాళ్ళకి చెప్తాను, రాజకీయ నాయకులకి చెప్తున్నాను.
హ్మ్.
సినిమా అనేది ఒక కళ, రాజకీయం అనేది ఒక సేవ.
ఎస్.
సినిమా అనేది ఊహ, రాజకీయం అనేది నిజం. ఈ నిజాన్ని, ఊహని, ఈ సేవని, కళని బ్లెండ్ చేయమాకండి. దయచేసి మీరు ఎవరు బ్లెండ్ చేయొద్దండి. బ్లెండ్ చేయటం వల్ల ఏమవుతుందంటే సర్వనాశనం అయిపోద్దండి. కళ, కళాకారుడు, సృజనాత్మకత, క్రియేటివిటీ, పాటలు, మాటలు, సంగీతం, నిష్ణాతులు, ఇవన్నీ కూడా రాజకీయం లోపలికి రాగానే డైల్యూట్ అయిపోతాయి. ఇది వేరు, అది వేరు. ఈ రెండు బ్లెండ్ కావు, అవ్వవు అసలు.
హ్మ్.
ఇది భగవత్ స్వరూపం. కళ, కళాకారుడు అంటే భగవత్ స్వరూపం, సామవేదం అది. అది దానికి ఇక మరణం లేదు. ఇప్పుడు మీరు ఇన్ని మాట్లాడుతున్నాం మనందరం, ఖైదీ దగ్గర నుంచి ఇప్పటి వరకు chiranjeevi గారు chiranjeevi గారే కదా. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పటి వరకైనా ఆయన ఆయనే కదా.
అవును.
ఎంతమంది ముఖ్యమంత్రులు మారారు చెప్పండి మీరు?
హ్మ్.
ఎంతమంది మారారు, ఎన్ని మార్పులు వచ్చినాయి? కానీ ఆయనలో ఒక భాషకి మెగాస్టార్ ఒకడే, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా.
హ్మ్.
సరే, మళ్ళీ ఏదో దీన్ని మళ్ళీ కాంట్రవర్సీ చేసి ఏదైనా మాట్లాడితే నేను అసలు I I don't care anybody. But అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ ఒకటే, కళాకారుడుగా రచయితగా ఉన్నటువంటి బంధం అది, అంతే.
చాలా సంవత్సరాల తర్వాత మీ అభిమాన హీరోని మీ ఇష్టంగా పూజించే chiranjeevi గారిని కలిశారు. ఏ ఏంటి సార్ ఆ రోజు ఆ సీన్, ఎందుకు మీరు అంత సడన్గా వెళ్ళాల్సి వచ్చింది? ఆయనతో padma vibhushan
సడన్గా ఏం లేదు, సడన్గా ఏం లేదు. ఇప్పుడు సందర్భం గురించి మాట్లాడదాం. ఫస్ట్ అన్నయ్య padma vibhushan chiranjeevi అన్నయ్యకి ఇంద్రసేన రెడ్డి పాత్రని అద్భుతంగా పోషించినటువంటి chiranjeevi అన్నయ్యకి పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నయ్య. మీరు నమ్ముతారో నమ్మరో, మా ఇంట్లో త్రీ జనరేషన్స్ నిత్యం మీ ప్రేమతో మీ గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. ఇది నిజం, ప్రకృతి సాక్షిగా చెప్తున్నాను. నా కొడుక్కి మీ పేరు పెట్టుకున్నానంటే అది హృదయం తలుపు తీసి తొంగి చూసే మీలాంటి వాళ్ళకి తప్ప గ్యాప్ క్రియేట్ చేయటానికి పుట్టిన వాళ్ళకి ఎవరికీ అర్థం కాదన్నయ్య, అంతే. హ్యాట్స్ ఆఫ్ టు you అన్నయ్య, లవ్ you.
మళ్ళీ సినిమా చేద్దాం అని ఏమన్నా ఆ సందర్భంలో మాట్లాడడం జరిగింది chiranjeevi గారు?
అవి ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్ మీద కంటే కూడా ఎస్
అంటే indra రిలీజ్ అవుతుంది, chiranjeevi గారు పుట్టినరోజు సందర్భం, లక్షలాది మంది కాదు కోట్లాది మంది మీ కథ కోసం ఎదురు చూస్తున్నారు. chiranjeevi గారు మళ్ళీ తన నటనా విశ్వరూపాన్ని మరొకసారి తెర మీద చూపించడానికి. దాంతో ఇందులో వేరే కాంట్రవర్సీ లేదు, అవి పర్సనల్ కూడా కాదు.
ఏం లేదు. అది మరి ఆయన ఎప్పుడు పిలిస్తే ఎప్పుడు పిలిస్తే అప్పుడే కదా, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెనే కదా.
ఎప్పుడు పిలిచినా రెడీ మీ తలుపులు.
ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటేనే ఒకటి మాత్రం చెప్తాను. ఇరవై రెండు సంవత్సరాల క్రితం వచ్చిన ఇంద్రాకి chiranjeevi గారితో ఇప్పుడు ప్రయాణం చేస్తున్నటువంటి యంగ్ దర్శకులు, నా అసిస్టెంట్స్ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు చేస్తున్నటువంటి ఆల్ యంగ్స్టర్స్, నాకంటే గొప్ప రచయితలు, నాకంటే గొప్ప దర్శకులు కూడా, నో డౌట్ అబౌట్ it.
అవును
కానీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఒక కాంతారా సినిమా హీరో తెలియదు, డైరెక్టర్ తెలియదు, మ్యూజిక్ డైరెక్టర్ తెలియదు, ఆ ప్రాంతం తెలియదు, ఆ కల్చర్ తెలియదు, అసలు ఏమి తెలియదు మనకి.
అవును.
కానీ ఇక్కడ కాదు, దేశం మొత్తం పెద్ద హిట్ అయింది, ప్రపంచం మొత్తం పెద్ద హిట్ అయింది. వరాహ రూపం అనే పాట ఈ ప్రపంచంలో మారుమోగిపోతూ ఉంది. ఒక సోల్తో ఒక ఆత్మ ఆవిష్కరణ చేస్తూ కథ రాస్తే హీరో ఎవరో తెలియదు, నిర్మాత ఎవరో తెలియదు, దర్శకుడు ఎవరో తెలియదు, సంగీత దర్శకుడు ఎవరో తెలియదే ఇన్ని వందల కోట్ల రూపాయలు కలెక్ట్ చేస్తే megastar chiranjeevi గారు ఏమీ చేయకుండా ఇట్లా కాలు తీసి ఇట్లా వేస్తేనే విజిల్స్ వచ్చే మెగాస్టార్ గారు.